కొని దానిలో రెండు కప్పుల దాకా మిల్క్ పౌడర్ వేసుకున్నాను. తర్వాత అరకప్పు దాకా నెయ్యి వేసుకున్నాను. అవి రెండు కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కినాక రెండు కప్పుల మిల్క్ పౌడర్కి ఇక్కడ రెండు కప్పులన్నర దాకా షుగర్ తీసుకున్నాను నేను. షుగర్ కొద్ది తక్కువైనా పర్లేదండి, ఎందుకంటే మిల్క్ పౌడర్ స్వీట్గానే ఉంటుంది. దాంట్లో ఈ మిల్క్ పౌడర్ మొత్తం కలిసిపోయేదాకా స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్కి సపరేట్ దాకా ఉంచేసి చల్లారిన తర్వాత ఇట్లా ఒక బౌల్లోకి ఇలా సిల్వర్ కలర్ పేపర్ అన్నా మీ ఇంట్లో ఏ కవర్ ఉన్నా వేసుకొని దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ మిల్క్ మొత్తాన్ని ఈ మిల్క్ మిశ్రమాన్ని వేసేసుకొని రెండు గంటల తర్వాత ఇలా గట్టి పడుతుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ పైకి వచ్చేసాయి. ఇట్లా కట్ చేసుకోవాలి. అంతే అండి, మిల్క్ బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.